అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది వెజిటేబుల్ మ్యాగీ. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ వీటెక్కిపోయింది కదా. సన్నగా కట్ చేసుకున్న ఎల్లుల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు చూసారు కదా, ఇవి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకుందాం. ఒక నిమిషం ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయ వేగిపోయింది. ఒక బంగాళదుంప చెక్కు తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు, అవి కూడా వేసుకుందాం. ఒకసారి ఇదంతా కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు బంగాళదుంప ఉడికేంత వరకు ఫ్రై చేసుకుందాం. బంగాళదుంప ఫ్రై అయిపోయింది కదా, ఒక టమాటా సన్నగా కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇది ఒక్క నిమిషం ఫ్రై అవనిద్దాం. సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ మొత్తం కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. చూసారు కదా, మొత్తం మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో మ్యాగీ మసాలా వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇది మొత్తం కలిపేసుకుందాం. టేస్ట్కి సరిపడ్డంత సాల్టు. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. ఇప్పుడు మ్యాగీకి తగినంత వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్నాం కదా, ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు హైలో పెట్టుకుందాం. చూసారు కదా, వాటర్ బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు మ్యాగీ వేసేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందాం. చూసారు కదా, మ్యాగీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ మ్యాగీ రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.